హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని Ammaji Maata channel తరపున మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వచ్చి పెళ్లి వీడియో వచ్చి పార్ట్ 2 అనమాట అండి. పెళ్లి వీడియో పార్ట్ 2 వచ్చేస్తుంది, తప్పకుండా చూడండి. చూసి తప్పకుండా ఆదరించి, నిన్నటి వీడియోకి ఎలాగైతే లైక్ చేశారో అలాగే లైక్ చేసి ఆదరించి కొత్త వాళ్ళకైతే షేర్ చేయండి. మీరు కొత్తగా నా వీడియో చూస్తున్నట్టయితే subscribe చేసుకుని సపోర్ట్ చేయండి.
పెళ్లి వీడియోలో భాగంగా అదే రోజు నైట్ వెళ్ళిన వెంటనే చీరలు చూసేస్తాం కదండి. చీరలు బ్లౌజులు అన్నీ ముందేసుకుని చూస్తా కూర్చున్నాను అనమాట. ఇది పెళ్లి కూతురు బ్లౌజ్ అనమాట, మగ్గం వర్క్. ఇది పెళ్ళి పట్టు చీర మీద బ్లౌజ్ అండి, మగ్గం వర్క్ అనమాట. ఎలా ఉందండి? ఎలా ఉందో తప్పకుండా లైక్ చేయండి. ఇందులో ఏది నచ్చితే దాని గురించి అయితే నాకైతే కామెంట్ చేయండి.
అలా ఆఫర్లు ఇదే సింపుల్గా చేయమంటారు అత్త
ఇది వచ్చి పెళ్లి కూతురుని చేసే చీర మీద బ్లౌజ్ అనమాట.
చీరలు వేయించుకునేదానికి
నెక్స్ట్ వచ్చి బ్లౌజులన్నీ కూడా బాగానే కుట్టిందండి, మాకైతే నచ్చినాయి. మరి మీకు నచ్చినాయా లేదా కామెంట్ చేయండి. ఇది ఒక బ్లౌజు,
ఇది ఇలాగే వచ్చిందా?
పెళ్లి పట్టు చీరలు, అలాగే నార్మల్ చీరలు కూడా అనమాట. పెళ్లి కూతురు చీరలు అన్నమాట అండి ఇవన్నీను. వాటి మీద ఇప్పుడే జస్ట్ మిషన్ దగ్గర నుంచి తెచ్చారు, అందుకని ఒకటి ఒకటి ఓపెన్ చేసి చూస్తున్నాం ఎలా ఉన్నాయని చెప్పేసి. ఇది ఒక మోడల్ అనమాట. మాది పల్లెటూరు కదండి, మరీ వెస్ట్రన్ లాగా కుట్టించినా కూడా పెద్దగా ఎవరికి నచ్చదు. అందుకే కొంచెం నార్మల్గానే ఉండేలాగే కుట్టమని చెప్పామన్నమాట. అందుకని చెప్పేసి కుట్టారు. మాకైతే నచ్చినాయి. మరి మీకు ఎలా అనిపించింది అన్నది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఒక బ్లౌజ్ అనమాట. నా గొంతు కొంచెం బాగాలేదు, ఏమనుకోవద్దు, జలుబు ఎక్కువగా ఉంది వాయిస్ ఇచ్చేసరికి, అందుకే కొంచెం తేడాగా ఉంది, ఏమనుకోవద్దు, అడ్జస్ట్ చేసుకోండి. ఇక వీడియోస్ ఇంకా పెట్టకుండా ఉంటే ఇంకా లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా వాయిస్ ఎలా ఉన్నా సరే పెట్టేస్తున్నాను అనమాట. ఇది ఒక బ్లౌజ్ అండి. దేనికదే ఒకదానికొకటి సంబంధం లేకుండానే కుట్టింది. వమ్మింగ్లోనే అండి, వమ్మింగ్లోనే సెంటర్లో ఉంటుందన్నమాట వాళ్ళ ఇల్లు. తన పేరు వచ్చి భారతి, అమ్మాయి పేరు. తన దగ్గరే మా వాళ్ళు కుట్టించుకుంటారనమాట. నెక్స్ట్ బ్లౌజ్ వేయి చెల్లి. మా చెల్లి ఒకటే ఒకటే వస్తుంది, ఎందుకంటే ఆల్రెడీ గోరింటాకు పెట్టుకుని ఉన్నాను కదా, అందుకని చెప్పేసి. ఇది ఒక బ్లౌజు. ఇదైతే మా చెల్లిదండి, కాళ్ళు కడిగే చీర మీద బ్లౌజ్ అనమాట. అంటే పిల్లకి తల్లిదండ్రి కాళ్ళు కడుగుతారు కదా, మా చెల్లిదనమాట ఈ బ్లౌజు. అందుకే నార్మల్గా పెట్టించుకుంది తను. ఇది కూడా పెళ్లి కూతురుదే. పోట్లీ బటన్స్ అంటారు కదా, పోట్లీ బటన్స్ పెట్టి సింపుల్గా కుట్టింది.
ఆఫర్లు తగిలేస్తే చెల్లి చూసుకోవాలి మనం.
ఇది ఒక బ్లౌజు.
తులసికి అలా తగిలింది అప్పుడు చూసుకోవాలి.
ఇది మా పెద్ద చెల్లిదండి, రామాదేవిది. దానికి ఆ బ్లౌజ్ కింద ఉన్న చీర మీదే ఆ బ్లౌజు. ఇది రామాదేవిది, మా కత్తిపూడి చెల్లిది.
చెల్లి నేను బిల్లు చూసి ఏమొచ్చేద్ది ఇదే.
నెక్స్ట్ చెల్లి వెయ్యివే నెక్స్ట్ అంటే దాని బ్లౌజ్ ఎక్కువసేపు చూపిస్తుంది చూసారా. ఇది కూడా పెళ్లి కూతురుదే. ఇది ఒక మోడలు, సింపుల్గా పెట్టించాము.
ఇదొక శారీ అనమాట. ఈసారి బ్లౌజులు అయిపోయినాయా, శారీస్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అన్నీ ఆల్ మిక్స్డ్ అండి ఇంకా. ఎందుకంటే చెప్పాను కదా నేను గోరింటాకు పెట్టుకున్నాను, అందుకని అన్నీ క్లియర్గా చూపించడానికి వీలవ్వలేదు. ఆ రెడ్ కలర్ బార్డర్ ఉన్నదే ప్రధానం చీర అండి, పెళ్లి చీర, పెళ్లి పట్టు చీర అనమాట. పైన వచ్చి చిన్న బార్డరు, కింద వచ్చి పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. 12,000 ఎంత పడిందంటండి. రాజమండ్రి తాడితోట తెలుసా? రాజమండ్రిలో చీరల మార్కెట్ అంటే తాడితోట చాలా పేరున్న బట్టల షాపులు ఉంటాయి కదండి తాడితోటలో. ఏది కావాలన్నా అక్కడ మనకి దొరికేస్తాయి అనమాట. అక్కడికి వెళ్ళి షాపింగ్ చేశారు. నన్ను రమ్మన్నారు, నేను రాలేనమ్మా అని చెప్పాను. వాళ్ళే వెళ్ళి తెచ్చుకున్నారనమాట. ఆ వీడియో కాల్లో చూపించారులేండి నాకు. ఇది వచ్చి పెళ్లి కూతుర్ని చేసే చీర అన్నమాట అండి. అది వచ్చి అన్నయ్య వాళ్ళు తీశారు. అన్నయ్య వాళ్ళు అంటే అమ్మమ్మ గారు ఇంటి వాళ్ళు పెళ్లి కూతురుని చేయాలి అనేసి అంటారు మాకు ఇక్కడ. ఫస్ట్ అమ్మమ్మ గారు చేస్తారనమాట. అమ్మ లేదు కాబట్టి అన్నయ్య వదిన బాధ్యత తీసుకుని పెళ్లి కూతురుని చేయడానికి తీసిన చీర అనమాట అది. ఇది ఇంకో చీర. ఎలా ఉన్నాయి చీరలు? నచ్చినాయా? నచ్చితే నాకు కామెంట్ చేయండి. ఇది ఒకటి చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. కొంచెం అంచు చీరలు కూడా పెళ్లి కూతురు అన్నాక అంచు చీరలు కూడా ఉండాలి కదా అని అంచు చీరలు తీశారు ముందు. అది పెళ్లి కూతురుని చేయడానికని దానికని దీనికని. తర్వాత ఇదిగోండి ఇలా సింపుల్గా ఉండేవి కూడా తీశారనమాట. బాగున్నాయి. ఇది ఒక టిష్యూ శారీ అనమాట, పర్పుల్ కలరు. వీడియోలో సరిగ్గా కనిపించట్లేదండి ఇవి, బయట నుంచి చూస్తే చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే లైట్ వెయిట్ కూడా. లైట్ వెయిట్ ఉంటే ఆటోమేటిక్గా నాకు నచ్చేస్తుంది కదా అని. ఇప్పుడు పిల్లలు డ్రెస్సులు వేసుకుంటున్నారు కదండి, చీరలు కట్టుకోవడం చీరలు క్యారీ చేయడం అంటే వాళ్ళకి చాలా పెద్ద కష్టంగా ఉంటుంది. కానీ పెళ్ళి అనగానే మరి చీరలు ఉండాలి కదా, కనీసం 5 రోజులకి 5 రెళ్ళు 10 చీరలైనా ఉండాలి కదా, అందుకని తీశారు. ఇదైతే చీర చాలా బాగుందండి బయట నుంచి చూస్తే, వీడియోలో నిజానికి అంత కనిపించట్లేదు. ఇంకా ఎక్సలెంట్ అనమాట ఈ చీర అయితే. ఈ చీరతో ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, సుష్మా కట్టుకున్నది మీరు చూసే ఉంటారు. చూసిన వాళ్ళకైతే ఒక ఐడియా ఉంటుంది. చీర అయితే చూడడానికి అలాగే ఉంది, కట్టుకుంటే కూడా అంతే అందంగా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి ఈ చీర, ఎక్సలెంట్ కలర్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చి జ్యోతిదండి, మా రామ్ గారు అమ్మాయి జ్యోతిది అనమాట. ఇది కూడా కట్టుకుంటే చాలా బాగుంది, లైట్ వెయిట్లోనే ఉంది, వర్క్ శారీ అనమాట. నైట్ టైము పార్టీ వేరు, చాలా బాగుంది చీర అయితే కట్టుకుంటే. నిజంగా అదే మా చెల్లి కూడా అదే అంటుంది, ఫోన్లో చూపిస్తే అందం తెలియట్లేదు అక్క చీరలు, బయట నుంచి చూస్తేనే బాగున్నాయి అని చెప్పేసి. నాకు కూడా సేమ్ అలాగే అనిపించింది ఈ వీడియో చూస్తున్నప్పుడు, వీడియో తీసేటప్పుడు కూడా సేమ్ ఫీలింగ్ అనమాట. ఫోన్లో కన్నా బయట నుంచి చూస్తేనే చీరలు అయితే చాలా బాగున్నాయి. నెక్స్ట్ వన్ ఇది వచ్చి మా చెల్లిది కాళ్ళు కడిగే చీర అన్నమాట. నేను ఇందాక పింక్ బ్లౌజ్ చూపించాను కదా, మా లక్ష్మాదేవిది కాళ్ళు కడిగే చీర. అంటే ఈ చీర కట్టుకుని కాళ్ళు కడగాలన్నమాట. అక్కడ ఇస్తారు కదా కాళ్ళు కడుగు బట్టలు అని చెప్పేసి పెళ్లి పీటల మీద ఇస్తే అప్పుడు మార్చుకుని వస్తారు కదండి. ఆ పెళ్లి వీడియోలు అన్నీ చూస్తే ఆ తంతంతా మీకే అర్థమవుతుంది. ఇది వచ్చి చీర అయితే చాలా అంటే చాలా బాగుందండి. పార్టీ వేరు. వీడియోలో అంత తెలియట్లేదు కానీ దీని కలర్ కానీ డిజైన్ కానీ ఎక్సలెంట్గా ఉందన్నమాట. పార్టీ వేర్ శారీ బర్త్డే ఫంక్షన్లకి అది చాలా బాగుంటుంది. అదే నైట్ టైము కట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అలాగే బ్లౌజ్ కూడా నీట్గా బాగుంది. ఇప్పుడు చూపిస్తాను ఉండండి ఈ చీరల బ్లౌజ్ అయితే. ఈ చీర నాకు చాలా నచ్చింది. చెప్పాను కదండి లైట్ వెయిట్ ఏదంటే అది బాగా నచ్చేస్తుంది. చీరలన్నీ కూడా లైట్ వెయిట్ లేండి, అసలు వెయిట్ ఏ చీర కూడా వెయిట్ అయితే పెద్దగా లేవు. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ కూడా లైట్ వెయిటే అయితేనే క్యారీ చేస్తున్నారు, లేదంటే కట్టుకోవడానికి ఇష్టపడట్లేదు కదా. ఆ చీరల బ్లౌజ్ అనమాట అది. చెప్పాను కదా బ్లౌజ్ కూడా బాగుంది, చాలా బాగుంది అని చెప్పేసి. అదండి ఆ చీరల బ్లౌజ్. ఇంక లాస్ట్ వన్ వచ్చేసి ఇది నాదే. ఇది నాదే. ఆల్రెడీ నేను పెళ్ళిలో కట్టేసుకున్నాను, షార్ట్ వీడియోలో మీరు చూసే ఉంటారు. ఇది కూడా వీడియోలో అయితే అసలు కనిపించట్లేదండి, బయట నుంచి చూస్తే మాత్రం ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. చీర అయితే నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఈ చీర నాకు నాగేశ్వరి తెచ్చింది. అయితే తను చెప్పొద్దని చెప్పింది, కానీ చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. నాకైతే చాలా నచ్చింది అనమాట. ఇదేనండి చీరల వీడియో. ఎలా ఉన్నాయి చీరలు, బ్లౌజులు ఎలా ఉన్నాయి, చీరలు ఎలా ఉన్నాయి, మీకు నచ్చాయా? నచ్చితే ఏ చీర నచ్చింది అనేది నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియోకి ఇంకా లైక్ ఇవ్వకుండా ఉన్నట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని subscribe చేసుకోండి. వన్ బై వన్ పెళ్లి వీడియోలు అయితే తప్పకుండా వస్తాయి, ఏది మిస్ అవ్వకుండా అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి వీడియోస్, తప్పకుండా చూడండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించండి వీడియోని, చాలా బాగుంటాయి అన్నమాట. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మరో మంచి వీడియోతో వచ్చేస్తాను.